ముందుగా దేశ ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ, మహాన్యూస్ ప్రేక్షకులకు, మహాన్యూస్ను చూస్తూ మనల్ని అభిమానిస్తూ మనకి ఆశీర్వచనాలు అందజేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక ఈరోజు భారత ప్రధాని గారు నరేంద్ర మోదీ గారు ఒక చాలా కీలకమైనటువంటి ఒక అంశాన్ని తెలియజేశాడు. మిషన్ సుదర్శన చక్ర. మిషన్ సుదర్శన చక్ర ఉద్దేశాన్ని కూడా ఆయన ఒక్క మాటలో చెప్పాడు. ప్రపంచము అనేక విధాలుగా ముందుకు వెళుతుంది. అందులో అనేక కుట్రలు, కుతంత్రాలతో, సైబర్ నేరాలతో, విష వాయువులతో అనేక రకాలైనటువంటి దాడులకి కొన్ని శక్తులు కుట్రబన్నుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో దేశాన్ని కాపాడుకునేందుకు శ్రీకృష్ణుడి ఆలోచన విధానంలో సుదర్శన చక్రాన్ని తీసుకొస్తున్నాము. దీనిలో భాగంగా దేశంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి ప్రదేశాలని కాపాడుకునేటువంటి రక్షణ కవచంగా సుదర్శన చక్ర ఉండబోతుంది. రాబోయేటువంటి 10 సంవత్సరాలు దీనికి టెక్నాలజీ కోసం ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ఈ టెక్నాలజీని ఉపయోగించుకొని సుదర్శన చక్రాన్ని తీర్చిదిద్దే విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పని భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. ఒకసారి బయట ఉన్నట్టుంది, ఒకసారి ఆ బయట ప్లే చేయండి.
आने वाले 10 साल 2035 तक मैं ये राष्ट्रीय सुरक्षा कवच का विस्तार करना चाहता हूं, मजबूती देना चाहता हूं, आधुनिक बनाना चाहता हूं। और इसलिए भगवान श्री कृष्ण से प्रेरणा पाकर के हमने श्री कृष्ण का जो सुदर्शन चक्र था, उस सुदर्शन चक्र की राह को चुना है। वो सुदर्शन चक्र के पराक्रम और रणनीति का परिणाम। अब देश सुदर्शन चक्र मिशन लॉन्च करेगा।
అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా కీలక అంశాలని వారు కూడా మాట్లాడటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 3 రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు తమ ప్రయత్నం, తమ ప్రణాళికలన్నీ ఉన్నాయన్నారు. గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల నుంచి రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాము అని చెప్పని వారు ఒక సందేశం ఇచ్చారు. డెడ్ ఎకానమీ కాదు, గుడ్ ఎకానమీ అని చెప్పని ఆయన ఒక మంచి మెసేజ్ని ఇచ్చారు. అదేవిధంగా పాజిటివ్ వాతావరణంలో తీసుకెళ్తున్నాము, రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తున్నాము, సూపర్ సిక్స్ని పరిపూర్ణంగా అమలు చేస్తున్నాము, ఇతర అంశాలను కూడా అంటే ఒక అభివృద్ధి సంక్షేమం రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక కార్యదక్షతతో అందరం కలిసి సమిష్టిగా కృషి చేస్తున్నామని వారు తెలియజేశారు. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎక్కడైతే ప్రజలు తమకి బాధ్యతను అప్పచెప్పారో ఆ బాధ్యతని పూర్తి స్థాయిలో నెరవేరుస్తూ వాళ్ళకి సన్నబియ్యాన్ని అందించడం కావచ్చు, రేషన్ కార్డ్స్ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అమల్లో లేకపోయినప్పటికీ కూడా దేశంలోనే అత్యంత ఎక్కువ దిగుబడి సాధించినటువంటి వరి ధాన్యాన్ని సాధించినటువంటి రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్ళగలిగాం.
రాష్ట్రంగా. యా,
అదేవిధంగా రైతు బంధు కావచ్చు, ప్రతి పథకాన్ని అమలు చేస్తూ రాష్ట్రాన్ని కేంద్ర సహకారాలు లేకపోయినప్పటికీ ముందుకు తీసుకెళ్తున్నాం అనేటువంటి మెసేజ్ని కూడా వారు ఇవ్వటం జరిగింది.
అవును
ఇక వీరిద్దరూ కూడా బనకచర్ల విషయంలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రెండు అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే పైనుంచి వస్తున్నటువంటి నీటి వలన, వరద నీటి వలన మాకు ప్రమాదాలు ఏర్పడి మాకు నష్టం జరుగుతున్నప్పటికీ ఆ నీటిని మేము వాడుకునేందుకు కూడా అభ్యంతరాలు తెలియజేయటం సరైనటువంటిది కాదు, ఇది ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి ప్రాజెక్టు బనకచర్ల అని చెప్పారు.
అవును
అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గోదావరి కృష్ణా నదీ జలాలలో తమకు రావాల్సినటువంటి సమానమైనటువంటి హక్కులని మాకు అందించిన తరువాతే ఏ చర్చలైనా ఉంటాయి, అప్పుడు మాత్రమే మాకు రావాల్సింది, మాకు జరగాల్సింది జరగాలి అని వారు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
హక్కు.
సరే, ఇది ప్రస్తుతం కేంద్ర పరిధిలో ఉన్నటువంటి అంశం కాబట్టి ఇరు రాష్ట్రాలు కూడా అంటే దీంట్లో ఎక్కడైతే ఒక చిన్న పాయింట్ ఏంటంటే వాటర్ ఎవరైనా కానీ వృధాగా పోయేటువంటి నీళ్ళని వాడుకోవటం అనేటువంటిది అభ్యంతరం అనేది చర్చ జరుగుతుంది.
అవును, యా,
వృధాగా పోయేటువంటి నీటిని వాడుకుంటే తప్పేంటి అనే దగ్గర ఒక పాయింట్లో దీనికి ఆన్సర్ రావాల్సినటువంటి అవసరం ఉంది. బనకచర్లను అడ్డుకుంటాం, ఇంకో దాన్ని అడ్డుకోవటం ఓకే, ఇక్కడ తెలుగు ప్రజలకు సంబంధించినటువంటి నదీ జలాల విషయంలో అక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాటర్ సోర్స్ని ఎవరు ఎంత ఉపయోగించుకుంటే రెండు రాష్ట్రాలకు అంత మంచిది. ఆ ఉపయోగించుకునేటువంటి అంశంలో పొలిటికల్ వాతావరణం మంచిది కాదు అనేది చర్చ. ఇక ఇది ఒక పాయింట్. సరే, ఇక అది సబ్జెక్ట్ గారు. మొత్తానికి ఈరోజు శిరీష్ ఉన్నట్లున్నారు.
శిరీష్ గారు యా ఉన్నారు.
శిరీష్ Shirish, ఏంటి ఈరోజు మోదీ గారి ప్రసంగం యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి?
Good evening sir. Good evening.
సుదర్శన చక్ర అంటే ఎప్పటిలోపు ఇది కంప్లీట్ అవుతుంది, దాని ఉద్దేశాలు ఏంటంటే ఎక్కువ చర్చ అంతా దాని వైపు జరుగుతూ ఉంది. రెండోది, ఈరోజు ఎవరైనా రైతులకి అన్యాయం చేస్తాము అని అంటే రైతులకి అన్యాయం జరగకుండా గోడలాగా నిలబడి కాపలా కాస్తాను, అడ్డంగా నిలబడతాను అని చెప్పటం, ఎక్కడైతే ట్రంప్ వేసినటువంటి ట్యాక్సులు భారతదేశ రైతాంగానికి నష్టం జరుగుతుందో ఆ నష్టం జరగకుండా తాను గోడలాగా నిలబడతాను అని చెప్పినటువంటి ఉద్దేశాన్ని కూడా అక్కడ కనపడుతూ ఉంది. ఏంటి ఓవరాల్గా మోదీ గారి సందేశం, దేశానికి ఇచ్చినటువంటి మెసేజ్ ఏంటి?
అంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రపంచవ్యాప్తంగా నెలకొని ఉన్న పరిణామాలు, ఇతర దేశాలతో సంబంధాలు, వీటన్నింటిని గురించి కూడా ఈయన ఈరోజు ఎర్రకోట వేదికగా కూడా ప్రస్తావించడం కూడా జరిగింది. ముఖ్యంగా ఇటీవల కాలంలో భారతదేశం నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుంది. ఇది చాలా దేశాలకు కూడా కంటగింపుగా మారింది. ముఖ్యంగా యూరోపియన్ దేశాలకు, అందులో జర్మనీ, ఫ్రాన్స్, ఇంగ్లాండ్ లాంటి దేశాలకు, ఒకప్పుడు ప్రపంచాన్ని ఏలిన దేశాలకు ఇప్పుడు భారతదేశం ఈ విధంగా డెవలప్ కావడం అనేది కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. సో దీనికోసం వేరే వేరే కారణాలన్నింటినీ కూడా అడ్డం పెట్టుకుని భారతదేశం యొక్క ఆర్థిక ప్రగతిని అడ్డుకోవాలనేది కూడా వాళ్ళ యొక్క దురాలోచనగా కూడా కనపడుతుంది. ఎంతసేపు కూడా వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతూ వాళ్ళు చెప్పిందే శాసనం అన్నట్లుగా కూడా పాటించాలనేది కూడా ఆ దేశాల యొక్క ఆలోచన. కానీ ఎప్పుడైతే భారతదేశం సొంత కాళ్ళపై ఎదగడం ప్రారంభించిందో అప్పుడు ఆ దేశాలకు కొంత కంటగింపుగా కూడా మారిన పరిస్థితి. సో ఇటీవల కాలంలో కనుక చూసినట్లయితే ఆపరేషన్ సింధూర్, ముఖ్యంగా పాకిస్తాన్తో జరిగిన ఘర్షణ అనేది అందరూ అనుకున్నట్లుగా కేవలం ఒక్క దేశంతో జరిగిన ఘర్షణ మాత్రమే కాదు. ఎందుకంటే పాకిస్తాన్తో మనం నేరుగా యుద్ధం చేసాం, కానీ పాకిస్తాన్ వెనుక రెండు అగ్రరాజ్యాలు ఉండి ఆ దేశాన్ని కూడా నడిపించాయి. ఒక పక్క అమెరికా, ఒక పక్క చైనా. అంటే ఇండియా ఏకకాలంలో మూడు దేశాలకు సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానంతో యుద్ధం చేయాల్సిన పరిస్థితి అనేది కూడా ఏర్పడింది. అయితే ఆధునిక కాలంలో యుద్ధ తంత్రం అనేది కూడా మారుతుంది. ప్రపంచ దేశాల యొక్క ఆలోచన విధానాలు అనేవి కూడా మారుతున్నాయి. ముఖ్యంగా అసూయ, ద్వేషము ఇవన్నీ కూడా పెరిగిపోతున్న పరిస్థితి అనేది కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో దేశాన్ని పూర్తిగా రక్షించుకోవాల్సిన బాధ్యత అనేది కూడా ముఖ్యంగా ఒక ప్రధానిగా ఆయన పైన ఉంది.
ఓకే,
అదేవిధంగా దీనికి సంబంధించి యువతను కూడా ఆయన ఈరోజు ఆహ్వానించడం కూడా జరిగింది. సో ఇప్పటి వరకు కూడా రష్యా నుంచి మనం దిగుమతి చేసుకున్న S-400 అనే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను ఉపయోగించి ఇటీవల కాలంలో ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇండియాలో ఎలాంటి ప్రదేశాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం కాపాడుకోగలిగిన పరిస్థితి అనేది కూడా ఉంది. సో రానున్న కాలంలో ఈ ముప్పు అనేది కూడా మరింతగా పెరిగే అవకాశం కూడా ఉంది.
రైట్.
ఎందుకంటే ఇప్పటివరకు ఉన్న వ్యవస్థ అనేది ఒక రకమైన ఆయుధాలను నిర్వహించగలిగితే ముఖ్యంగా నాలుగు అంచెల భద్రతా వ్యవస్థ అనేది కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరాన్ని కూడా ఈరోజు ప్రధాని ఎర్రకోట వేదికగా చాటి చెప్పడం కూడా జరిగింది.
మురళీ హరికృష్ణ ఉన్నాడా?
అదేవిధంగా భారతదేశం యొక్క రైతుల ప్రయోజనాలను, వ్యవసాయ రంగం యొక్క స్థితిగతులను పణంగా పెట్టి ఒప్పందం చేసుకోమని చెప్పేసి అమెరికా ఒత్తిళ్లు చేస్తుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దీనికి అనుమతించేది లేదు, తను అడ్డగోడగా నిలబడతానని చెప్పేసి ఒక రకంగా ట్రంప్కు హెచ్చరికలంటూ కూడా పంపడం కూడా జరిగింది.
ఓకే ఓకే
అంటే భారతదేశం సొంత కాళ్ళపై ఎదగలుగుతుంది, ఏ దేశం యొక్క అవసరం అనేది కూడా మాకు అవసరం కూడా లేదు, భవిష్యత్తులో మేము ఎవరిపై కూడా ఆధారపడి ఉండరు.
Okay
ఇప్పుడు చైనా ఏదైతే విధానాన్ని పాటిస్తుందో అదే విధానాన్ని పాటిస్తూ మేము సొంత కాళ్ళపై ముందుకు వెళ్ళగలుగుతాం.
okay
ఒకవేళ మన యుద్ధం కనుక తీవ్రతరమై ఉంటే ఇండియాకు కేవలం రష్యా తప్ప ఏ ఒక్క దేశం కూడా సహాయం చేసే పరిస్థితుల్లో లేదు.
okay
సో ఈ విషయాలన్నింటినీ కూడా ఆయన ప్రస్తావిస్తూ భవిష్యత్తు కాలంలో అనేక దేశాలకు, అభివృద్ధి చెందిన దేశాలకు ఆయన ఒక సవాల్ అనేది కూడా ఈరోజు ఎర్రకోట వేదికగా విసరడం జరిగింది.
right. Okay, right Sirish, right.